తిరుపతిలో అత్యంత ఘోరాతి ఘోరమైన ఘటన. ఒక సీనియర్ విద్యార్థిని జూనియర్ విద్యార్థులు కిడ్నాప్ చేసి తీసుకెళ్లి ఒక దళిత స్టూడెంట్ని బంధించి 3 రోజుల పాటు హోటల్లో బంధించి హింసించి ఎవరైతే ఈ దళిత స్టూడెంట్ని నోట్లో మూత్రం పోశారు అంటే అసలు ఎటు పోతున్నారు? ఇంత కర్కశంగా ఎందుకు తయారవుతున్నారు? శాంతి భద్రతలు ఏమైపోయాయి? దళితుల మీద ఏంటి ఇటువంటి ఘటనలు? ఇది అత్యంత బాధాకరం. దళితులే కాదు, ఎవరైనా సరే అసలు నోట్లో మూత్రం పోయటం ఏంటి? అసలు సమాజంలో ఏం జరుగుతుందో ప్రభుత్వం గమనిస్తూ ఉందా? లేకపోతే కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళని వారి మీద కక్షపూరిత రాజకీయాలు చేస్తే సరిపోతుందా? మిగతా ప్రజలకు ఏం జరిగినా మనకు సంబంధం లేదు అన్నట్టుగా ఉంటుందా ఈ ప్రభుత్వం? ముఖ్యంగా దళిత విద్యార్థి మీద జరిగిన ఈ ఘటన మాత్రం అందరం ముక్త కంఠంతో ఖండించాల్సిందే.